అన్నా అంటే నేనున్నా అంటారు. కష్టం ఉందని తెలిస్తే చాలు వాలిపోతారు. శత్రువుకైనా ఆపన్నహస్తం అందిస్తారు. అందుకే ఆయనంటే అందరికీ ఇష్టం. ప్రత్యర్థులు సైతం ఆయన బాగోగులు కోరుకుంటారు. తెలంగాణ ఉద్యమకారుడు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిపై rajnews ప్రత్యేక కథనం.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పరిచయం అక్కర్లేని నేత. చాలా మంది లీడర్లు రాజకీయాలను స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటారు. కానీ కొందరే ప్రజాసేవ ధ్యేయంగా ముందుకు వెళతారు. అలాంటి కోవకు చెందిన వారి కేఆర్ఆర్. ఆపదలో ఉన్నవారికి అండగా నిలుస్తూ కష్టాల్లో ఉన్న వాళ్లకు తోడుగా నిలుస్తున్నారు. నాయకుడిగానే కాకుండా మానవతామూర్తిగా అందరి మన్ననలు పొందుతున్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్వస్థలం నల్గొండ జిల్లా బ్రాహ్మణ వెల్లెంల. ప్రజాసేవ చేసేందుకు 2009లో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. భువనగిరి పార్లమెంటు సభ్యుడిగా తెలంగాణ కోసం తెగించి కొట్లాడారు. 2016లో ఎమ్మెల్సీగా ఘన విజయం సాధించారు. 2018లో మునుగోడు ఎమ్మెల్యేగా విజయభేరి మోగించారు. 2024లోనూ జైత్రయాత్రను కంటిన్యూ చేశారు. మునుగోడును అభివృద్ధి పథంలో నిలపడంలో కేఆర్ఆర్ కీలక పాత్ర పోషించారు. రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సేవా కార్యక్రమాల్లోనూ అంతకు మించి గుర్తింపు తెచ్చుకున్నారు. ఎవరైనా కష్టాల్లో ఉంటే నేనున్నానంటూ భరోసా కల్పించడం ఆయన నైజం. ఆపత్కాలంలో అండగా ఉంటారు. సాయమడిగితే కాదని చెప్పని మనస్తత్వం ఆయనది. అందుకే రాజన్నను ఎంతగానో అభిమానిస్తారు కార్యకర్తలు. నమ్ముకున్న నాయకుడి కోసం అహర్నిశలు శ్రమిస్తారు. మాతృమూర్తి కోమటిరెడ్డి సుశీలమ్మ పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఎందరికో సహాయ సహకారాలు అందిస్తున్నారు రాజగోపాల్ రెడ్డి. జనగామ జిల్లా షామీర్పేట వద్ద నిర్మించిన వృద్ధాశ్రమం అనాథలు అభాగ్యులకు కోవెలగా మారింది. రాజగోపాల్ రెడ్డి సేవలను కొనియాడుతున్నారు స్థానికులు.
అయితే మా భార్య అనారోగ్యంతో చనిపోయింది. మా ఇద్దరు పిల్లలు కూడా మానసికంగా బాగలేక డిగ్రీ చదివినారు. 2 సంవత్సరాలు ఇద్దరు చనిపోయినారు. ఇక ఒంటరిగా అయ్యి రుద్రామదేవి సుశీలమ్మ ఓల్డేజ్ హోమ్లో బాగుంటుందని ఇక్కడికి వచ్చినాం. దేవేందర్ సారు తీసుకొచ్చినాను. ఇక్కడ వీళ్ళ మధ్యలో ఒక సంవత్సరం నుంచి ఉంటున్నా. ఇక్కడ ప్రశాంతంగా ఉన్నది, ప్రశాంత జీవితం.
ఇక్కడ అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి.
మా ఆర్థిక పరిస్థితి బాగాలేకనే వచ్చిన నేను. ఇక్కడ కూడా అందరితోటి స్టాఫ్ కానీ ఎవరైనా ఉన్న వాళ్ళు కూడా అందరు బాగానే కలిసిమెలిసి ఉంటున్నాము. భోజన వసతులు అన్నీ బాగానే ఉన్నాయి. చాలా బాగుంటారు మాతో, సొంత పిల్లల్లాగా అందరం కలిసిమెలిసి ఉంటాం ఇక్కడ. మాకు అన్ని ఏది కావాలన్నా అందరూ సహకరిస్తారు, అన్నీ బాగున్నాయి. భోజనం కూడా చాలా బాగుందండి ఇక్కడ.
మునుగోడు నియోజకవర్గంలో పేదల పాలిటి పెన్నిధిగా నిలిచారు కేఆర్ఆర్. సొంత డబ్బులతో ఎంతో మందికి ఇండ్లు కట్టించారు. అనారోగ్యానికి గురైన వారికి మెరుగైన వైద్యం అందేలా చూశారు. చావు బతుకుల్లో ఉన్న తమను కాపాడారంటూ అనేక మంది ఆయన సేవల్ని గుర్తు చేసుకుంటున్నారు.
నా పిల్లలు ఇద్దరు, నా కోడలు లేదు, నా కొడుకు లేడు. ఇద్దరికి మా ఏది లేకుంటే ఇల్లు కట్టుకుంటే జాగ లేకుంటే ఆ సారే కట్టించిండు. మాకు ఏది లేదు, తినటానికి కూడా ఇంత ఇది లేకుంటే ఆధారం ఎక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అందరితోటి కూడా ఆ సారే మాకు అన్నిటికీ సౌకర్యం చేసిండు. మొత్తం ఇంట్లో కూడా సారే తోలిపోయిండు మమ్మల్ని. ఇంట్లో తోలి అన్ని చేసిండు, అన్ని ఇచ్చిండు, అంతా సారే. సార్ వల్లనే మేము బాగుపడ్డాం. సార్ నుంచి సార్ లేకుంటే నా పిల్లలు నేను ఆగమైపోదు. కోడలు లేదు, కొడుకు లేరు, ఎవ్వరు లేరు, ఇద్దరు చచ్చిపోయారు సార్. ఇద్దరు చచ్చిపోతే ఆ సారే కట్టించిండు. నా మనవరాలు చిన్న పిల్ల, పిల్లగాడు చిన్నోడు, పిల్ల చిన్నది, నేను ముసలిదాన్ని, నాకు మొత్తం చేత కాకుండా ఉంటే అంతా సార్ నుంచే అయింది సారు.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బోళా మనిషి, ఏమాత్రం కల్మషం లేని నాయకుడు. అందుకే ప్రత్యర్థులు సైతం ఆయన్ను అభినందిస్తారు.